లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
యువతను ప్రోత్సహించడానికి ఈ కబడ్డీ పోటీలను నిర్వహిస్తున్నామని తెలంగాణ రాష్ట్ర బిజెపి ఉపాధ్యక్షులు ఎరబెల్లి రఘునాథరావు పేర్కొన్నారు. ఆదివారం స్వామి వివేకానంద జయంతి మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకుని లక్షెట్టిపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలల మైదానంలో కబడ్డీ ప్రీమియర్ లీగ్ పోటీలను ప్రారంభించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. ఈ కబడ్డీ ప్రీమియర్ లీగ్ పోటీలలో 10 జట్లు పాల్గొన్నారు. ఇందులో పాల్గొని ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులతో పాటు రాష్ట్ర, జాతీయ స్థాయిలకు ఎంపిక అవుతారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వీరమల్ల హరిగోపాల్, గాజుల ముఖేష్ గౌడ్, గుండా ప్రభాకర్, రమేష్ చంద్, వేముల మధుకర్, తులసి, మోటపలుకుల సతీష్, సమరసింహ, నరేష్ జైన్, పాంచాల రమేష్, మంద రాజేందర్, తగరపు గంగన్న మరియు తదితరులు పాల్గొన్నారు.
Kumram Bheem and Rana Pratap Singh, Rani Rudramadevi.
माता की जय! भारत माता की जय! వివేకానంద ఆశయాలను, వివేకానంద ఆశయాలను, వివేకానంద ఆశయాలను.
ఇంకా మంచిగా ఎవరు ఇనలేదు, మరొకసారి.
వివేకానంద ఆశయాలను, వివేకానంద ఆశయాలను, వివేకానంద ఆశయాలను.
माता की जय! శ్రీరామ్ జై! శ్రీరామ్!
స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మన మంచిర్యాల జిల్లాలో మొట్టమొదటిసారి మంచిర్యాల ప్రీమియర్ కబడ్డీ లీగ్ని ఇక్కడ లక్షెట్టిపేట పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము స్వామి వివేకానంద జయంతిని, అదేవిధంగా సంక్రాంతి పండుగను దృష్టిలో ఉంచుకొని మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నాము. ఈసారి దాని ఫార్మాట్ కొంచెం చేంజ్ చేసి ప్రీమియర్ లీగ్ అంటే అందరికీ అవకాశం కల్పిస్తూ ఇంకా ఈ గేమ్ల క్వాలిటీ కూడా పెంచాలి, ప్రతిభ ఉన్న క్రీడాకారులను అంటే ఇంకా పైనకు తీసుకుపోవడానికి, రాష్ట్ర స్థాయికి తీసుకుపోవడానికి ఈ ప్రీమియర్ లీగ్ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మంచిర్యాల కబడ్డీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో 10 జట్లను ఈ ప్రీమియర్ లీగ్కి ఎంపిక చేయడం జరిగింది. ఈ 10 జట్లు కూడా ఈ రోజు, రేపు 2 రోజులు తలపడతాయి. ఇందులో గెలిచిన విజేతలకు బహుమతులు ఉంటాయి. అదేవిధంగా ఇందులో ప్రతిభ మంచిగా కనబరిచిన క్రీడాకారులకు అందరికీ కూడా రేపు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా అటు కబడ్డీ గవర్నమెంట్ నుంచి నిర్వహించే టీంల సెలక్షన్కి అవకాశం ఉంటుంది, ప్రీమియర్ లీగ్ల అవకాశం ఉంటుంది. మన మంచిర్యాల జిల్లాలో క్రీడలను ప్రోత్సహించాలి, స్వామి వివేకానంద గారిని స్ఫూర్తిగా తీసుకొని యువత ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఈ క్రీడలను నిర్వహించడం జరిగింది. ఇందులో మంచిర్యాల జిల్లా అన్ని గ్రామాల నుంచి, కాసిపేట, తాండూరు దగ్గర నుంచి భీమారం, జైపూర్ వరకు అన్ని మండలాల నుంచి క్రీడాకారులు అందరూ వచ్చి కూడా పాల్గొంటారు. వాళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు, వాళ్ళకందరికీ కూడా అభినందనలు. దీనికి గత కొన్ని రోజుల నుంచి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నారు. వాళ్ళకి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇందులో మంచి ప్రతిభ కనపరిచినటువంటి క్రీడాకారులను వచ్చే నెల జరగబోయే సీఎం కప్ పోటీలకు మంచిర్యాల జిల్లా జట్టు ప్రాతినిధ్యం వహిస్తుంది. అందులో భాగంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఈ వివేకానందుని ట్రస్ట్ ద్వారా, రఘునాథ్ ఎరబెల్లి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రాంతంలోనే ఈ కబడ్డీ పోటీలు జరుగుతున్నాయి. మరి దీనికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి రఘునాథ్ అన్న గారికి, వారి సతీమణి గారికి, అదేవిధంగా మరి ముఖేష్ గౌడ్ అన్న గారికి, దేవన్న గారికి, వెంకటేశ్వరరావు గారికి, బిఆర్ సతీశ్వరరావు గారికి, లక్షెట్టిపేట కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు తోట సాగర్ గారికి, లక్షెట్టిపేట కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి సుధాకర్ గారికి, సీనియర్ కబడ్డీ క్రీడాకారుడు జగన్మోహన్ రెడ్డి గారికి, గుండె.